ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో ఇప్పుడు అమెరికా నేరుగా వచ్చి చేరింది. పైగా అది బీ టూ స్పిరిట్ బాంబర్లను తీసుకొని వచ్చింది. ఇలాంటి సమయంలో B G U fifty seven bunker buster బాంబులను కూడా ప్రయోగిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇరాన్ ఒక్కటే పోరాటం చేయాల్సి వస్తుంది. ఒకవైపు రష్యా, చైనా సపోర్ట్ చేస్తున్నాయి కానీ ప్రత్యక్షంగా సపోర్ట్ చేయడం లేదు. ఏదేమైనా సరే అమెరికా నేరుగా దిగడం వల్ల ఇరాన్ ఇప్పుడు కకావికలమైపోయింది. ముఖ్యంగా మూడు అణుకేంద్రాలను అయితే కోల్పోవలసి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో హెజ్బొల్లా ఇరాన్కి సపోర్ట్ చేసింది. హెజబొల్లా అయినా హమాస్ అయినా హూతీలైనా ఇరాన్ పెంచి పోషించినటువంటి సంస్థలే. కానీ గతసారి ఇజ్రాయెల్ హమాస్ పై దాడి చేయడం వల్ల హెజబొల్లా కూడా హమాస్ కి సపోర్ట్ గా ఇజ్రాయెల్ పై దాడి చేసింది. దాంతో ఇజ్రాయెల్ హెజ్బొల్లా మీద విరుచుకుపడింది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా వచ్చి మధ్యవర్తిత్వం చేసి కాల్పుల విరమణ చేసింది. సో ఇప్పుడు ఏం చేసిందంటే హెజబొల్లా యూటర్న్ తీసుకుంది. నాకెందుకు వచ్చిన బాధ అనుకుందో ఏమో గానీ, లేదంటే మళ్ళీ ఇజ్రాయెల్ అమెరికా గనక విరుచుకు పడ్డాయంటే ఇక హెజబొల్లా కంటికి కూడా కనిపించదు. ఇలా భయపడిందేమో తెలియదు కానీ ఇప్పుడు హెజబొల్లా యూటర్న్ తీసుకొని ఇరాన్ తనను తాను రక్షించుకోగలదు, అమెరికా ఇజ్రాయెల్ రెండు కలిసి దాడులు చేసినా తనైతే ఎదుర్కోగలదు అంటూ అదైతే తప్పుకోవడం జరిగింది. మేమైతే కాల్పుల విరమణ ఒప్పందానికి కట్టుబడి ఉన్నాం, ఇజ్రాయెల్ మా భూభాగంపై దాడి చేసే వరకు మేమైతే ఇజ్రాయెల్పై దాడి చేయము అంటూ ఇప్పుడైతే హెజ్బొల్లా అయితే మాట మార్చేసింది. దాంతో ఇప్పుడు ఇరాన్కి నేరుగా సపోర్ట్ చేసినటువంటి మిత్రుల్లో ఎవరూ కూడా లేరు. ఒకవైపు హమాస్ కూడా ఇజ్రాయెల్తో పోరాడడానికే సరిపోతుంది. ఇక హూతీలు ఇరాన్కైతే సపోర్ట్ చేస్తామన్నారు, అమెరికా వార్డులపై అయితే దాడులు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ హూతీల యొక్క పని ఆల్రెడీ అమెరికా పడుతుంది. దాని గురించి పూర్తిగా సమాచారం అమెరికా దగ్గర ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇరాన్ ఎలాంటి స్టెప్ తీసుకుంటుందో తెలియదు. ఏ విధంగా తీసుకున్నా ఇరాన్కైతే చాలా పెద్ద నష్టమే. దానికి ఉన్నటువంటి ఒకే ఒకటి ఏంటంటే హార్మోజ్ జలసంధిని గనక క్లోజ్ చేసిస్తే అన్ని దేశాలకి చాలా తీవ్ర నష్టం జరుగుతుంది. ముఖ్యంగా మన దేశం, చైనా, ఇలా పెద్ద పెద్ద దేశాలకి నష్టం జరగడం వల్ల ఇవేమైనా అమెరికాపై ఒత్తిడి తీసుకొస్తుందని ఆశ ఉంటే అది ఒక్కటే ఆశ ఉంది అంతే.